బిసి సంక్షేమ హాస్టళ్లను బిసి సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవిత ఆకస్మికంగా తనిఖీ చేశారు. బిసి సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవిత Tirupati లోని బిసి సంక్షేమ హాస్టళ్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా హాస్టల్ గదులను మంత్రి పరిశీలించారు. హాస్టల్ గదులు పరిశుభ్రంగా ఉండడంపై మంత్రి సవిత సంతృప్తి వ్యక్తం చేశారు. 5 నెలల ఎన్డీఏ సుపరిపాలన జగన్కు కనబడలేదా అని ప్రశ్నించారు. 11 మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి రాని జగన్ ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టడం విడ్డూరమని విమర్శించారు. హాస్టళ్లలో సౌకర్యాలను మెరుగుపరిచామని, వైకాపా 5 ఏళ్లలో చేయలేని అభివృద్ధిని 5 నెలల్లో చేసి చూపించామని స్పష్టం చేశారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని, సూపర్ 6 పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామని తెలియజేశారు.
Tirupati కి వచ్చారు. ఈరోజు టెక్స్టైల్స్ మినిస్టర్ గారితో రివ్యూ ఉంది. గత 5 సంవత్సరాల్లో మన చేనేతలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఈ రాష్ట్ర చేనేతలు textiles, handlooms and textiles పరిస్థితి ఏంటి, ఆంధ్రప్రదేశ్లో మనకు కావాల్సింది ఏంటి, చేనేతలకు ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఒక నమ్మకం కుదిరింది. అది టెక్స్టైల్స్ మినిస్టర్ గారితో కూడా వివరించాం. టెక్స్టైల్స్ మినిస్టర్ గారితో ఇప్పుడు రివ్యూ ఉంది. అదేవిధంగా కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి గారి దర్శనం చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమంలో కూడా పాల్గొన్నాం. పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అయ్యాం. ఈరోజు బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని రెనోవేషన్ చేస్తున్నాం. గత 5 సంవత్సరాలుగా ఎలాంటి రెనోవేషన్స్ లేక పిల్లలు చాలా ఇబ్బంది పెట్టారు. వాష్రూమ్స్లో వాటర్ లేదు, బెడ్రూమ్ హాస్టల్లో బల్బులు లేవు, పడుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనే విషయాన్ని కనీస మరమ్మతులు కూడా 5 సంవత్సరాల నుంచి చేయలేకపోయింది గత ప్రభుత్వం. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు కూడా రెనోవేషన్స్ కోసం బీసీ హాస్టల్స్, బీసీ గురుకులస్ రెనోవేషన్స్ కోసం కూడా 25 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించారు. అదేవిధంగా ప్రతి బీసీ రెసిడెన్షియల్ స్కూలు, ప్రతి బీసీ గురుకులాస్తో కూడా ఇన్వర్టర్స్ పెట్టబోతున్నాం. ఇన్వర్టర్స్ ఆల్రెడీ పెట్టేశాం. సీసీ కెమెరాలు కూడా బిగించబోతున్నాం. ఈ విషయాన్ని కూడా మేము పిల్లలకు కూడా తెలియజేశాం. మేము మీడియా ద్వారా కూడా తెలియజేసేది ఒకటే, ప్రతి చోట కూడా బీసీ బడుగు బలహీన వర్గాల పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ, గతంలో బీసీ భవన్లో కూడా మేము 14-19లో శాంక్షన్ చేసి 70-80% కూడా పూర్తి అయిపోయినాయి. కానీ రంగుల రెడ్డి గారు ఆ రంగులు మార్చో పేరు మార్చో బీసీ బిడ్డల కోసం BC residential schools hand over చేయలేకపోయినారు. బీసీల కోసం బీసీలు ఓట్లు వేయించుకొని బీసీల ద్రోహి ఆ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా తెలియజేస్తూ, దగ్గరలోనే ఏదైతే 70-80% బిల్డింగ్లు అసంపూర్తిగా ఉన్నాయో అన్నీ పూర్తి చేయబోతున్నాం. ఒక పక్క హాస్టల్స్, ఒక పక్క బీసీ భవన్లు కూడా పూర్తి చేయబోతున్నాం. 26 జిల్లాల్లో కూడా బీసీ భవన్లో నిర్మాణం చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, 39,000 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు ఒక్కటే ఆలోచనే, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు కావాలి, ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్తను తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష. అదే దిశలో కూడా మేము కూడా ప్రయాణిస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, బీసీల ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం.